అందరికీ నమస్కారం. శ్రీ అపరాజిత వంటిల్లు స్వాగతం. నేను మీ భవాని. ఈరోజు వీడియో నాటుకోడి కూర వండుతున్నాను అనమాట. ఇది చాలా బాగుంటుంది. మీకు ఎక్కువ గుజ్జు కావాలనుకుంటే నేను వండిన పద్ధతిలో మీరు కూడా వండి చూడండి. అన్నంలోకి, చపాతీ, పుల్కా అన్నిట్లోకి చాలా బాగుంటుంది. ఒక మాట, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చిందా వీడియో కామెంట్ చెప్పండి. పక్కనే బెల్ ఉంటుంది, నొక్కండి, వీడియోలన్నీ వస్తాయి చూడండి. రండి ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. నాటుకోడి కూర వండటానికి ఏమేమి కావాలో చూద్దాము. నాటుకోడి మాంసం అర కేజీ తీసుకున్న దాన్ని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టి ఇప్పుడు ఇంకా కూరలోకి ఏం కావాలో చూద్దాము. పచ్చిమిరపకాయలు 5 అలా నిలువుగా చీల్చి పక్కన పెట్టండి. పెద్దవి ఉల్లిపాయలు 2 అలా చిన్న చిన్న ముక్కలు కోసి అట్టు పెట్టండి. అల్లపు ముక్క 2 అంగుళాలు, వెల్లుల్లి గబ్బాలు 15 నుంచి ఒక 20 దాకా తీసుకోండి. ఒక స్పూను గసగసాలు, కొబ్బరి 2 స్పూన్లు తీసుకోండి, 2 టీ స్పూన్లు. పచ్చి కొబ్బరి, ఎండు కొబ్బరి అయినా ఏదైనా బాగానే ఉంటుంది. ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి. అల్లము చిన్నుల్లిపాయి పేస్ట్ చేశాను అనమాట. ఇప్పుడు దాన్ని 2 టీ స్పూన్లు ఆ చికెన్లోకి, నాటుకోడి మాంసంలోకి వేయండి. ఉప్పు కొంచెం వేయండి, ఎక్కువ వేయకండి. మళ్ళీ ఇంకొంచెం ఎదరేసుకుందాము. కారము, ధనియాల పొడి 1 టీ స్పూను, జీలకర్ర పొడి 1 టీ స్పూను, గరం మసాలా 1 టీ స్పూను. ఇది బిర్యానీ మసాలా అన్నమాట, అది కూడా కొంచెం వేయండి, చాలా బాగుంటుంది. ఉంటే వేసుకోండి, లేకపోతే వదిలేయండి, కాకపోతే మంచి రుచి వస్తుంది అన్నమాట. పసుపు కొంచెం, నిమ్మరసం ఒక కాయలోది సగం ముక్క అనమాట, అది పిండేసాను రసం. 2 స్పూన్లు పెరిగేయండి. వేసి ఇలా కలిపేసి ఒక గంట సేపు అట్టు పెట్టండి. కూర తొందరగా ఉడుకుతుంది, చాలా రుచి కూడా ఉంటుంది అన్నమాట, బాగుంటుంది. ఇలా చేసి చక్కగా కలిపేసి మూత పెట్టి ఒక గంట అట్టు పెట్టండి, లేదా కనీసం ఒక అరగంట ముప్పావు గంట అన్న అట్టు పెట్టండి. కూర చాలా బాగుంటుంది అలా అయితే కనుక. ఇప్పుడు మూత పెట్టి దీన్ని పక్కన పెట్టుకుందాం. పెట్టేసి స్టవ్ వెలిగించి
మందపాంటి గిన్నె పెట్టుకోండి.
దాంట్లో ముందు గసగసాలు వేసి కొంచెం తిప్పండి. తిప్పి తర్వాత కొబ్బరి వేసేయండి.
కొబ్బరి గసగసాలు మాడిపోకుండా చక్కగా వేయించుకోవాలి. గసగసాలు మాడిపోతే చేదు వస్తుందన్నమాట.
అలా కలుపుతూ దోరగా వేయించుకోండి. చూడండి చక్కగా వేగినాయి కదా. వీటిని ఒక ప్లేట్లోకి పోసుకోండి. ఆరినాక పేస్ట్ వేసుకుందాం మిక్సీలో. అది పక్కన పెట్టేసి ఇప్పుడు మళ్ళీ బండి పెట్టుకుని, నేనైతే గిన్నె పెట్టానులే, ఆయిల్ వేసుకోండి. మనం పులుసు వేసుకునే గరిటె ఉండిద్ది కదా, దాంతో ఒక గరిటె ఆయిల్ వేయండి. గరిటెన్నర కానీ ఆయిల్ ఎక్కువ పట్టుద్ది. వేసి జీలకర్ర వేసి వేగినాక ఇలా ఉల్లిపాయలు వేసి సగం పైగా ఏగనివ్వండి. కొత్తిమీర వేసుకోండి. నా దగ్గర కొత్తిమీర లేదు, అందుకని నేను ఇక్కడ వేయలేదన్నమాట.
ఇప్పుడు ఈ టైంలో కూడా కొత్తిమీర వేసుకుంటే కూర మంచి రుచి వస్తుంది అనమాట. వేసుకోండి తప్పకుండా. ఉల్లిపాయల్ని ఇలా ఏగనివ్వండి. వేగినాక కొంచెం ఉప్పు వేయండి. మళ్ళీ కొంచెం కారం వేయండి, ఒక స్పూను వేసి కొంచెం వేగనివ్వండి 2 నిమిషాలు. కొంచెం పసుపు కూడా వేసుకోండి. మళ్ళీ ఒక స్పూన్కి అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేస్తున్నా. వేసి ఇవన్నీ పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి 2-3 నిమిషాలు. అలా వేగినాక ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేస్తున్నా. వేసి వాటిని కూడా కొంచెం వేగనివ్వండి. మీకు ఇంకా కాయ కాయగా కావాలనుకుంటే కూర సగం ఉడికినాక వేసుకోండి, బాగుంటుంది.
నేనైతే పచ్చిమిరపకాయలు ఇక్కడ ఇప్పుడు వేసేసాను అనమాట. ఇక ఇప్పుడు మాంసాన్ని వేసి కలపండి. ఒక 4 నిమిషాలు మూత పెట్టండి. కొంచెం నీరు వస్తుంది. ఆ నీరు ఎగిరే వరకు కూర ఉడకనివ్వాలి. ఇప్పుడు మూత తీసి చూడండి, చక్కగా నీరు వచ్చింది కదా. ఆ నీరునంతా మళ్ళీ ఎగరనివ్వండి. ఒకసారి కలిపి మూత పెట్టేసేయండి. ఇక్కడ నేను గిన్నెలో కూర వేసేటప్పుడు కరెంటు పోయిందనమాట. అందుకని ఆ వేసే కొంచెంది వీడియో తీసేసాను. ఇప్పుడు మళ్ళీ 5 నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, చక్కగా సొమరంతా పైకి వచ్చింది కదా. కూర అలా ఉడకాలి. ఉడుకుతుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు కూరని ఒకసారి కలుపుకుని, చెప్పా కదా, కొబ్బరి గసగసాలు పేస్ట్ మెత్తగా అలా వేసుకోవాలి. ఇప్పుడు అది కూరలో వేసేసి కలుపుకుని మళ్ళీ ఒక 5 నిమిషాలు ఉడకనివ్వండి. కూర మంచి రుచిగా ఉంటుంది ఇలా కూర వండుకుంటే. చెప్పా కదా, ఎక్కువ గుజ్జు కావాలంటే కూరని ఇలా వండుకోండి, చాలా రుచిగా ఉంటుంది. మళ్ళీ మూత పెట్టేశాను. 5 నిమిషాల తర్వాత చూడండి, చక్కగా ఉడుకుతుంది కూర. ఇప్పుడు ఒకసారి కలుపుకుని ఒక అర లీటర్ నీళ్ళు పోయండి కూరలోను. ముందు ఒక గ్లాస్ పోస్తున్నాను నీళ్ళు, రెండో గ్లాస్ నీళ్ళు మనం జార్లో కొబ్బరి పేస్ట్ వేసాం కదా, అది కూర కలిపింది ఆ గిన్నెలో పోసి తొలిపి పోస్తున్నాను అనమాట. ఇలా అర లీటర్ నీళ్ళు పోసినాక ఒక్క 5 నిమిషాలు హైలో ఉడకనివ్వండి కూరని. ఉడుకు పట్టినాక మీడియంకి పెట్టండి పొయ్య స్టవ్ని పెట్టి చక్కగా కూర ఉడకనివ్వండి. అప్పుడు కూర చాలా బాగుంటుంది. హైలో పెట్టి నీరంతా అయిపోయే వరకు కూర వండితే రుచి ఉండదు. చక్కగా మీడియము సిమ్లోకి పెట్టి ఇక ఇక్కడి నుంచి కూర వండుకుంటే చాలా రుచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలా వండి చూడండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా
చక్కగా ఈ పద్ధతిలో తేలిగ్గా వంట నేర్చుకోవచ్చు అన్నమాట.
ఈ మాంసం కూరనే కాదు, ఏదైనా సరే మాంసం కూరని ఎక్కువ హైలో పెట్టి వండితే ఆ కూర రుచి వేరుండుద్ది, ఇలా వండుకుంటే కూర రుచి వేరుండుద్ది అనమాట. చాలా బాగుంటుంది ఇలా వండి చూడండి. చెప్పా కదా మీకు గుజ్జు ఎక్కువ కావాలి అంటేనని. చూసారా, చక్కగా చిక్కబడిపోయింది. మీకు ఇంత పలసగా కావాలనుకుంటే కూర అయితే ముక్కలు అయితే ఉడికిపోయినాయి. ఈ టైంలో కట్టేసేసుకోండి మీరు పొయ్యిని. నేనైతే ఇంకొంచెం ఎగరనిస్తున్నాను.
దాంట్లో నీరు, అందుకని అట్టు పెడుతున్నాను అనమాట. ఇంకొక 5 నిమిషాలు అట్టు పెట్టాను నేను. మీకు నచ్చిన విధంగా కూర వండుకుని చూడండి.
ఇలా ఈ నాటుకోడి కూర అన్నం, పలావ్, చపాతి, పరోటా, పుల్కా, పూరి, గారి దేంట్లోకైనా సరే చాలా బాగుంటుంది కూర.
చక్కగా మీరు ఇలా వండి చూడండి, తిని చూడండి, చాలా రుచిగా ఉంటుందన్నమాట. చూసారా, చెప్పా కదా ఇంకొక 5 నిమిషాలు అట్టు పెట్టానని. చూడండి ఇందాకటికి ఇప్పటికి ఇంకొంచెం నీరు తగ్గి ఇంకొంచెం చిక్కబడింది కదా. ఇలా చాలా బాగుంటుంది. మీకు ఈ రెండు విధాల్లో మీకు నచ్చిన విధంగా మీకు ఎలా కావాలనుకుంటే
అలా కూర వండుకోండి, చాలా రుచిగా ఉంటుంది. అదొకటి ఉప్పు కారం మీకు తగినట్టు వేసుకోండి. ఇంత గుజ్జుగా కూర వండుకుంటే చాలా బాగుంటుంది, చక్కగా రుచిగా ఉంటుంది.
చూడండి ఆరిపోయినా కూడా కూర ఎంత బాగుందో కదా. చాలా గుజ్జుగా ఉండుద్ది కూర, చాలా రుచిగా కూడా ఉంటుంది. ఇలా వండి చూడండి మీరు. కూర ఎప్పుడు నిదానంగా ఉడకాలి మాంసం కూర అనేది. చక్కగా ఇలా వండుకుని మీరు కూడా తిని చూడండి.
నచ్చిందా వీడియో? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చెప్పండి. మీరు కూడా కూర ఇలా వండి చూడండి, తిని చూడండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.